హాయ్ ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. రండి కథలోకి వెళదాం. కథ పేరు దీపు, జీబ్రా, మేక సాహసం. ఒక దట్టమైన అడవిలో దీపు అనే జింక, జీబ్రా, మేక మంచి స్నేహితులు. దీపు చాలా తెలివైనది, ధైర్యమైనది. జీబ్రా అతి వేగంగా అడవిలో పరిగెత్తగలదు. మేక ఎత్తైన కొండలు బాగా ఎక్కగలదు. ఒకరోజు అడవిలో భయంకరమైన కరువు వచ్చింది. చెట్లు ఎండిపోయాయి, నీటి వనరులు ఎండిపోయాయి. దీపు, జీబ్రా, మేక కలిసి నీటికోసం అడవి అంతా వెతికాయి. చివరకు ఒక రహస్య గుహలో చిన్న నీటి గుంటని కనుగొన్నాయి. కాని ఆ గుహలోకి వెళ్లేదారి చాలా ఇరుకుగా ఉంది. దీపు తన తెలివితో గుహలోకి వెళ్లే దారిని కనుగొంది. జీబ్రా తన వేగంతో నీటిని తీసుకురావడానికి సహాయం చేసింది. మేక తన పటిష్టమైన కాళ్లతో ఎత్తైన కొండలను ఎక్కి కొండల నుండి పచ్చని ఆకులను తీసుకువచ్చింది. తీసుకువచ్చు కొండ బయట పెట్టింది. అక్కడక్కడా కొన్ని ఆకులు పెట్టింది. ముగ్గురు స్నేహితులు కలిసి కష్టపడి అడవిలోని జంతువులన్నింటికీ నీరు, ఆహారం అందించాయి. అవి కష్టపడడం వలన మళ్లీ అడవి మామూలుగా గా తయారు అయింది. వారి స్నేహం, సహకారం వల్ల అడవిలోని జంతువులన్నీ కరువు నుండి బయటపడ్డాయి. ఆ రోజు నుండి దీపు, జీబ్రా, మేక స్నేహం అడవిలో ఒక గొప్ప కథగా నిలిచిపోయింది. కథ యొక్క నీతి: ఐక్యత, సహకారం ఉంటే ఎలాంటి కష్టాన్నైనా జయించవచ్చు. మా కథ మీకు నచ్చినట్లు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ మరొక కథతో మీ ముందుకు వస్ బాయ్ బాయ్ ఫ్రెండ్స్.